చూడండి ఫ్రెండ్స్, జంగల్లో మా అంటే బ్లాక్లో ఇది ఇది కాకరకాయలు అన్నట్టు.
ये करेला, ये जंगली करेला है, अपने इधर होता है जंगल में, मगर इधर बहुत होता है, इधर बहुत है। बिग भी गड़ा, बिग भी गड़ा, इन साइड बिग भी गड़ा।
తోడా తగ్గిదారే రే, తోడా దగ్గర हाथ वाला కదా ఇది చూడండి
हाँ? ये ये है करेला, ये बहुत स्वादिष्ट होता है खाने में, बहुत स्वादिष्ट, खाने में स्वाद इसका बहुत बढ़िया है।
కాకరకాయలు అన్నట్టు.
एक नंबर का स्वाद है भाई। जंगल में सब मिलता रहता है, कोहड़ा मिलेगा, लौकी मिलेगा, इधर कोहड़ा है, कोहड़ा पहले बैठ रहा था इधर।
అట్లా ఫామ్ బగాన్లోనే అయితేనే ఉంటాయి ఇది. అంటే ఎవరు ఇది ఆటోమేటిక్గా అవే అవుతాయి. ఇప్పుడు మన అక్కడ జంగల్లో ఏంటంటే బుడకాకరకాయలు అయితే చూసారా అలాగన్నట్టు. ఫామ్ బగాన్ ఫామ్ బగాన్ ఫామ్ ఆయిల్ తోట ఫ్రెండ్స్. ఇందులో work full full of hard work friends. ఏంటంటే ప్రతి వర్క్ అనేది హార్డ్ వర్కే ఉంటుంది దీంట్లో, ఫామ్ ఆయిల్ తోటలో. వీళ్ళే మా గ్యాంగ్ వాళ్ళు, రాచింగ్ కొట్టేవాళ్ళు, మెడిసిన్ కొట్టేవాళ్ళు అన్నట్టు. నేను అన్నా కదా ట్రాక్టర్ నాది ఇదే.
खा लिया करेला।
कच्चा करेला खा रहा है साला, इतना भिखारी।
हम्म बिहारी बोलेगा भैया यूपी का।
చూడండి palm oil palm oil palm oil లక్షలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి భూమి ఉన్న వాళ్ళు వేసుకోండి దీన్ని. ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు ఫామ్ ఆయిల్ వేసుకోండి. ఒక్క త్రీ ఫోర్ ఇయర్స్ ఓపిక పట్టింది అంతే, తర్వాత లైఫ్ మారిపోతుంది దీంతో. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇప్పుడు ఇది కోసేస్తారు, నెక్స్ట్ పదిహేను రోజుల వరకు ఇది వచ్చేస్తుంది, నెక్స్ట్ పదిహేను రోజుల వరకు ఇది వచ్చేస్తుంది, అట్లా అన్నట్టు. పదిహేను రోజులే, జస్ట్ పదిహేను రోజుల వరకు కాయలు వస్తూనే ఉంటాయి. Okay friends.